కలువ పువ్వులాంటి నీ కళ్ళలో ఏవైనా దాగి ఉన్నాయా? ఈ నాజూకు అరిచేతుల్లో ఏదైతే రాసి ఉందో అందులో నా పేరు దాగి ఉందా?
సౌదామిని గురించి అయితే తెలియదు, కాని అతని పేరు నా చేతిలో ఖచ్చితంగా రాసి పెట్టే ఉంది. నా చేతులతోనే ఇతని హత్య జరుగుతుంది.
గురువుగారు, మీరు రాజగురువులు, మీరు హత్య చేయడం పాపం.
ఇది కూడా ఒక పెద్ద సమస్య. ఏది ఏమైనా ఈ యువరాజును తెరిమెయ్యడానికి నేనే ఏదో ఒకటి చెయ్యాలి. లేకపోతే నేను నా సౌదామినిని శాశ్వతంగా కోల్పోతాను. వరుణమాల, ఇలారా.
ఏంటి స్వామి?
ఏంటిది?
ఇది నిమ్మకాయ పంచదార నీళ్లు.
ఎవరికోసం తీసుకెళ్తున్నావు?
స్వామి, ఇది సౌదామిని కోసం. ఇది పెట్టుకోవడం వల్ల గోరింటాకు ఎర్రగా పండుతుంది.
ఓ వరుణమాల, ఇలారా.
చెప్పండి.
అది నాకివ్వు, నేను యువరాజుకి ఇస్తాను. నువ్వు వెళ్ళు, వెళ్ళి భోజనాలకి ఏర్పాట్లు చెయ్యి.
అలాగే అలాగే స్వామి. వాళ్ళ జంట ఎంత బావుందో కదా, అచ్చు శివపార్వతుల్లా ఉన్నారు.
అరే నువ్వెళ్ళు. ధని, దీనిని నువ్వు నిమ్మకాయ పంచదార కలిపిన నీటిని యువరాజు మంచం మీద వంపాల్సి ఉంటుంది. రాత్రివేళ యువరాజు నిద్రపోతున్నప్పుడు ఈ చక్కెర యొక్క సుగంధం వల్ల చీమలు వస్తాయి. యువరాజునవి కరుస్తాయి. యువరాజు పని అయిపోయినట్టే. ఆ కష్టాన్ని ఎక్కడ భరించగలడు? అర్ధరాత్రి వేళే పెట్టేబేడ సర్దుకుని పారిపోతాడు.
మహారాజు కృష్ణదేవరాయలు నా చేతి విషాన్ని నాతోనే తాగించారు. ఇప్పుడు చంద్రమండలానికి మెట్లు ఎలా నిర్మించగలను? ఇంకొకసారి నేను నగరంలో తిరుగుతున్నప్పుడు పొడుపు కథకు పరిష్కారం లభించింది. కానీ ఈసారి
ఏదైనా సరే ఇప్పుడు ఉన్నదే, నేడు ఉన్నదే, రేపటి సంగతి ఎవరికి తెలుసు? నవ్వుతూ సంతోషంగా ఉండేందుకు కొన్ని క్షణాలే చాలు.
పండిత రామకృష్ణ వెళ్ళి అతన్ని కలిసి ఏదో ఒక పరిష్కారం తప్పక చెబుతాడు. బాబు, ఎడంవైపు పోనివ్వు. పండిత రామకృష్ణ.
ధనీ! అయ్యో, నీకేం కాలేదుగా? దెబ్బ ఏదైనా తగిలిందా? నన్ను క్షమించు, నిన్ను నేనసలు గమనించనేలేదు. నువ్వు ఇందులో ఏం తీసుకెళ్తున్నావు?
అలా చూసారా, సౌదామిని దేవికి మెహందీ ఎంత బాగా పెడుతున్నారో. అందులో ఈ చక్కెర నిమ్మకాయ నీళ్లు తక్కువైతేను నేను తీసుకువెళ్తున్నాను. <laughs>
అలాగా, ఏది ఇటివ్వు, నేను వెళ్ళి తెస్తాను.
ఏది చూడండి చూడండి చూడండి, చాలా అందంగా ఉంది నీ గోరింటాకు. కాకపోతే ఒక్కటే లోపం. ఏది అది ఇవ్వండి ఇవ్వండి. ఒకవేళ ఇక్కడ నేను ఇలా ఇంకొకటి పెట్టానంటే, దానిని ఇక్కడి వరకు తీసుకొచ్చానంటే, ఇవాళ రాత్రి నీకు ఈ ఇంట్లో ఆఖరి రాత్రి అవుతుంది. చీమలు ఎదురు చూస్తూ ఉండుంటాయి నీ మంచం మీద. ఇవాల్టితో కవితలన్నిటినీ మర్చిపోతావు యువరాజా.
కానీ గురువుగారు, ఆ నీళ్లు మీ మంచం మీద కదా ఒలికిపోయాయి.
ఏంటిది, ఇవాళ ఎవరికీ నిద్ర పట్టడం లేదా?
గురువుగారి తెలివిగల చర్చలు మమ్మల్ని నిద్ర లేకుండా చేసేశాయి. <laughs> అంతేకాదు అమ్మగారు, గురుదేవులు చాలా చక్కగా పరిష్కరించారు. చిలక గోరింకల్ని గాలి మేడలు కట్టే పనివాళ్లుగా మార్చారు. అందరూ చక్కగా అంగీకరించారు. మీరు ఎంత తెలివైన వారు గురుదేవా. అందుకే నేను మీ వద్దకు వచ్చాను, ఆ ముసలాడిని వదిలేసి. <laughs> ఇదిగోండి, రుద్దుతాను రుద్దుతాను.
మావయ్య ఇలా ఊపితే నాకు ఆనందంగా ఉంది.
ఇప్పుడు చూడాల్సిందేంటంటే ఆ ముల్లాగారు చంద్రమండలానికి మెట్లను ఎలా నిర్మిస్తారు అని. అవునత్తయ్య. అత్తయ్య, ఇప్పుడు మనం చూడాల్సిందేంటంటే, ఇది బుద్ధిదాసు గొంతు కదా, దాంతోపాటు ముల్లాగారు కూడా వస్తున్నారా? అత్తయ్య, ఒకవేళ ఆయన మళ్ళీ పొడుపు కథ కోసం వస్తున్నారా? పారిపోదాం అత్తయ్య, పదండి పదండి, రండి.
అయ్యో అయ్యో అమ్మా, నువ్వు అటు వెళ్ళు, అటు వెళ్ళు.
ఇటు
అయ్యో అటు కాదు, అటు. అయ్యో అమ్మా, ఏం చేస్తున్నారు మీరు?
అటు వెళ్దాం, అటు వెళ్దాం పదండి.
అయ్యో అటు వెళ్ళండి. అయ్యో మణి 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 పారిపో.
శారదా, ముల్లా నస్రుద్దీన్ పొడుపు కథ నుంచి నన్ను కాపాడు.
ప్రణామాలు ముల్లా నసరుద్దీన్ గారు, రండి రండి రండి, లోపలికి రండి, కూర్చోండి. దయచేసి ఆసీనులు కండి. <laughs> ఇంతకీ ఇంత రాత్రి సమయంలో వచ్చారేమిటి?
ఇప్పుడు పండిత రామకృష్ణకి నేను ఎలా చెప్పాలి? నేను నిన్ను సాయం అడగడానికి వచ్చాను, పొడుపు కథ పరిష్కరించడానికి. అమ్మగారు, శారదాదేవి, అలాగే మీ అబ్బాయి మిమ్మల్ని చూడ్డానికి వచ్చారు. రోజు దర్బార్లో నేను మిమ్మల్ని కలుస్తూనే ఉన్నాను, మీరు కలవరు కదా, అందుకే వచ్చాను.
<laughs>
ఇంట్లో ఎవరూ లేరా ఏమిటి?
ఉన్నారు. అరే ఎక్కడికి వెళ్తారు? అందరూ ఉన్నారు, మిమ్మల్ని కలవాలని ఉత్సాహంగా ఉన్నారు. అమ్మా శారదా, గుండప్ప, మణి, రండి రండి, చూడండి ఎవరొచ్చారో. ముల్లా నసరుద్దీన్ గారు వచ్చారు. మీకెంతో ఇష్టమైన ముల్లా నసరుద్దీన్ గారు వచ్చారు, వస్తున్నారు.
మహారాజా, ఒక్కసారి ముల్లా నస్రుద్దీన్ గారు మీ పొడుపు కథకి సమాధానం చెప్తే, చందమామకి మెట్లు వేసేస్తే ఆ తర్వాత మన ఇద్దరం చంద్రమండలంలోనే ఉండొచ్చు. కానీ మహారాజా, చంద్రమండలంలో రకరకాల వంటలు దొరుకుతాయో లేవో? అందుకని ఈరోజు మీకోసం ప్రత్యేకంగా రకరకాల వంటలు తయారు చేశాను. వీటికి నేను నామకరణం కూడా చేశాను.
ఎంతో దూరాలోచన ఉంది తమరికి. చెప్పండి, ఈరోజు తమరు చేసిన ఈ వింత వంటకాల పేర్లేమిటి?
ఇవాళ నేను చేశాను చంద్రకీర్ అంటే చందనంతో పాయసం, నాష్ బహతీ దాల్ అంటే నాష్పాతీతో పప్పు.
సంతోషం, అత్యుత్తమం.
మహారాజా, సేవించండి.
అలాగే. ముందుగా మేము ప్రార్థన చేయాలిగా.
<laughs>
క్షమించండి చంద్రదేవ, ఈ పనికిరాని పదార్థాలకు మీ పేరు నామకరణం చేసింది మా మహారాణి తిరుమలాంబ.
మహారాజా, ఏ దొంగనైతే మీరు కారాగారానికి పంపించారు కదా, ఆ దొంగని చాలా సజ్జనుడు అని, తన వద్ద బోలెడంత ధనముందని, ఒకవేళ తన దగ్గర అంత ధనముంటే అతని కోసం బజ్జీలెందుకు కొనలేకపోయాడు? అతను అసత్యం ఎందుకు ఆడాడు? తనని తాను పేదవాడని ఎందుకు చెప్పుకున్నాడు? అలాగే మహారాజా, అన్నిటికంటే పెద్ద విషయం ఏంటంటే అతను అసలు దొంగతనం ఎందుకు చేశాడు?
అవశ్యం ఈ దొంగతనం వెనక ఏదో కారణం ఉంటుంది. అదేమిటో మేం తెలుసుకోవాలి.
వంటకాలకు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
పాలను పెట్టేశాను. త్వరలోనే ఆ పాలు కూడా మరుగుతాయి కూడా. పిండి కూడా త్వరలో తయారవుతుంది.
నేను చక్కెర మిగతా వస్తువులన్నీ సిద్ధం చేశాను. సరైన మంట మీద తయారవడమే మిగిలింది.
జాగ్రత్త, ఈసారి మాత్రం మాడిపోవడానికి వీల్లేదు. లేదంటే వంటకం తయారవడానికి ముందే పడిన కష్టమంతా వృధా అవుతుంది. అతి త్వరలో విజయనగరంలో మిఠాయిలు మనమే తింటాం.
అయినా తమరిక్కడికి వేంచేసినందుకు ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు కదా?
అరే అదేమీ లేదు, ఇది మీ ఇల్లు. మీరు చంద్రుడు కాదు కదా. ఎలాగైనా నన్ను వెళ్ళడం గురించి ఆలోచించడానికి నాకు నిద్ర పట్టలేదు. మీరు గుర్తుకొచ్చారు, అందుకే కలవడానికి వచ్చాను.
నేను గుర్తొచ్చానా?
నేను మీ గురించే ఆలోచించాను. మీరు విజయం అనే మెట్లలో ఎలా ఎక్కి ప్రసిద్ధి పొందారు అని.
మెట్లు.
మెట్లు, అవును మెట్లు, విజయం అనే మెట్లు. నేను ఏమంటున్నానో మీకు అర్థమైంది కదా?
ఇప్పుడు నాకు బాగా అర్థమయ్యింది. మీరు పొడుపు కథ గురించి మాట్లాడాలనుకుంటున్నారు. సర్లేండి, కాస్త మిమ్మల్ని పరిహాసం చేస్తే ఎలా ఉంటుంది?
పంతులు గారు ఏం ఆలోచిస్తున్నారు? నేనిప్పుడు ఏమంటున్నానో మీకు అర్థమైంది కదా?
అవును ముల్లా నసరుద్దీన్ గారు, నాకు బాగా అర్థమయ్యింది. అబాబాబా అవుతోంది.
నేను ఇక్కడికి రావడానికి ఎలాంటి కారణము లేదు. ఇప్పుడు నేను వెళ్తాను.
అలాగే.
దయచేయండి.
పంతులు గారు, పంతులు గారు, నాకు నిద్ర పట్టదు అనిపిస్తుంది. మీకు అభ్యంతరం లేదంటే నేను ఇప్పుడు వెళ్ళొచ్చా?
అలాగే ముల్లా నస్రుద్దీన్ గారు, మీరు అడగవలసిన అవసరమే లేదు. ఎప్పటి వరకు ఉండాలనుకుంటే అప్పటి వరకు ఉండండి. అన్నట్టు మరో విషయం, తమరు పొడుపు కథకి పరిష్కారాన్ని వెతికేసే ఉంటారు కదా?
ముల్లాగారు, మీకు పొడుపు కథకు పరిష్కారం తెలిస్తే అది నాకు కూడా చెప్పండి. నేను కూడా చంద్రమండలానికి వెళ్తాను. అప్పుడు చంద్రుడికి కూడా తెలియాలి కదా భూమి మీద కూడా ఒక చందమామ ఉంది అని.
అలాగే అలాగే, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, మెట్లు కూడా తయారయ్యాయి. కానీ ఒక సమస్య ఉంది. మెట్లని చందమామ వరకు ఎలా పంపించాలో తెలియడం లేదు.
ఏ విధంగా నేను గాలి భవనాన్ని గాలి వరకు పంపించానో ఆ విధంగానే పంపించండి.
కానీ మీరు గాలిభవనాన్ని నిర్మించలేదు కదా, యువరాజు ప్రశ్నలో వారినే ఇరికించారు కదా.
ధన్యవాదాలు, ఇక నేను బయలుదేరతాను. ఖుదాహాఫీ. అరే, వెళ్లే ముందు నాకు అమ్మగారు శారదాదేవి గారి కోసం ఒక పొడుపు కథ గుర్తొచ్చింది. అయ్యో, ఏమయ్యారు అందరూ? ఏమయ్యారు? సరే సరే, ఏం పర్వాలేదు. పొడుపు కథని అడగడానికి ఇంకెప్పుడైనా వస్తాను.
సంతోషం.
బుద్ధిదాస్, పద వెళదాం.
చీమలు చీమలు కొరికాయ్. అమ్మా, చీమలు, అయ్యో చీమలు, అయ్యో
ఏమైంది స్వామి?
ఏమైంది?
అమ్మా, చీమలు చీమలు, చీమలు కుడుతున్నాయి.
చెప్పండి స్వామి, ఏమైంది? చీమలా ఎక్కడ చచ్చాయి?
ఎవరైనా వచ్చి కాపాడండి!
మీరు కంగారు పడకండి, నేను ఇప్పుడే వస్తానుండండి.
ఏదో ఒకటి చెయ్యండి.
వదలను, నేను ఆ చీమల్ని వదిలిపెట్టను. ఇప్పుడే వాటిని చంపేస్తాను.
ఏంటిది?
గురువురి మీద పట్టిన చీమల్ని చంపేస్తాను, వదిలిపెట్టను. అమ్మా, ఎంత పనిచేస్తున్నాయి, వదిలిపెట్టను.
ఏదో ఒకటి చెయ్యి.
మీరు ఉండండి, చంపేస్తాను.
అరే అరే
ఆ చీమలు ఇప్పుడే చంపేస్తాను. నా భర్తని కొట్టడానికి వచ్చారా?
అరే అరే,
ఇంత హింసిస్తారా?
ఈ రాత్రి సమయంలో అంతగా కేకలు వేస్తున్నదెవరు? మా నిద్రకు ఏమిటిదంతా? ఇంత త్వరగా తెల్లారిందా? గురువుగారు, మీరు స్నానం కూడా చేశారా?
తెలియడం లేదు, మా గురువుగారి మీదకి అన్ని చీమలు అసలు ఎలా వచ్చాయో.
నా స్వామి ఎంతో తీయని వారు, అందుకే ఆ చీమలన్నీ నా భర్త దగ్గరికే వచ్చాయి.
నేనైతే తనికి నిమ్మకాయ చక్కెర నీళ్లు యువరాజు మంచం మీద పొయ్యమని చెప్పాను. మరి ఈ చీమలు నా మంచం మీదకి ఎలా వచ్చాయి?
ఈ ధనీని నేను అస్సలు వదిలిపెట్టను.
ఒకటి మిగిలింది స్వామి, దాన్ని కూడా చంపేశాను. స్వామి!
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామములు.
గురువర్యా, తమరి మొహంపై ఈ మచ్చలేమిటి? ఏమైంది?
ఏమీ అవ్వలేదే.
లేదు లేదు, ఏదో అయ్యింది.
లేదు లేదు, ప్రత్యేకంగా ఏమీ లేదు. ఓ అదేంటంటే నేను
గురువర్యా, మీ ముఖానికి ఏమైంది?
నేను కూడా అదే అడిగాను.
లేదు, ఏమీ జరగలేదు మంత్రివర్య. అదేంటంటే రాత్రివేళ.
గురువర్యా, మీ మొహం ఎందుకలా ఎర్రగా అయిపోయింది?
నేను కూడా అదే అడిగాను.
ఏంటి అడిగాను అడిగాను అడిగాను, ఇప్పుడు నా మొహమొక ఇతిహాసంగా మారిపోయింది.
అర్థం కాలేదు.
చూడండి, నేను చెప్తాను, మీరు ముగ్గురు శ్రద్ధగా వినండి. అదేంటంటే నిన్న రాత్రివేళ నేను విశ్రాంతి కోసం వెళ్ళాను.
మహారాజు కృష్ణదేవరాయల వారు విచ్చేయుచున్నారు.
అమ్ము రాజుగారు.
హో! మహారాజు కృష్ణదేవరాయల వారికి, మహారాజు కృష్ణదేవరాయల వారికి, మహారాజు కృష్ణదేవరాయల వారికి జై!
జై! జై! జై!
మహారాణి చిన్నదేవి, గురువర్యులకు ఆ దుర్గతిని ఎవరు పట్టించారు?
చెప్పండి గురువర్య, మీ ముఖానికి ఏమైంది?
అందరూ ఒకటే ప్రశ్న అడుగుతున్నారు, మీ అందరికీ వేరే పనులేవీ లేవా? అది అది నేనన్నాను కదా, చెప్పాను కదా, మహారాజు ఇంకా మహారాణి గారు అడిగితే నేను సమాధానం చెప్తానని.
గురువర్యా, మహారాణి గారే స్వయంగా ప్రశ్న అడిగారు.
అందుకే మహారాజా, నేను స్వయంగా సమాధానం చెప్పబోతున్నాను. అసలేం జరిగిందంటే, నిన్న రాత్రి నేను విశ్రాంతి తీసుకుంటూ ఉండగా, విశ్రాంతి తీసుకోవడం లేదు, నేను సాధనలో లీనమయ్యున్నాను. అప్పుడున్నట్టుండి ఒక దివ్యమైన ప్రకాశపుంజం కనిపించింది. ఇక ఆ తర్వాత చీమలు కుట్టాయి.
చీమలు కుట్టాయి మహారాజా.
ఈ ముస్తఫా మధ్యలోకి అసలు ఎందుకొచ్చాడు?
మా ఉద్దేశం ఏమిటంటే మహారాజా, చీమలు దాడి చేయడం కారణంగా గురువుగారి మొహం ఎర్రగా కందిపోయింది.
గురువు గారు మా రక్తం పీల్చేవారు, చీమలకైనా అవకాశం దొరకాలిగా.
అమ్మా!
అరే,
అరే, ఎవరి
అరే, ఇది ఎవరి గొంతు?
ఇదెవరు అరుపు?
బాగా తెలిసిన వాళ్ళ గొంతులాగా
గొంతుకది అంత గట్టిగా అరిచారే?
బాగా తెలిసిన గొంతులాగా
అనిపిస్తుంది.
ఏం జరిగి ఉంటుంది?
అనిపిస్తోంది.
ఎవరి గొంతు?
అవునవును, ఇదే ముల్లా నస్రుద్దీన్ గారి గొంతుకే.
రండి, ఏమైందో వెళ్ళి చూద్దాం.
అమ్మా! చచ్చాను. అమ్మా, చచ్చాను చచ్చాను చచ్చాను.
అరే ముల్లా నసరుద్దీన్ గారు, లేవండి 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 లేవండి. మెల్లగా మెల్లగా, రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి, మెల్లగా. ముల్లా నసరుద్దీన్ గారు, తమరు కిందెలా పడ్డారు?
కళ్ళ ముందు అంతా చీకటిగా అయిపోయింది. నేను ఆకాశంలో ఉన్నాను, నేల మీదకి వచ్చాను.
ఓ, తమకి ఇటువంటి పరిస్థితిలో కూడా కవితలు గుర్తొస్తున్నాయా? ఇవి కవితలు చెప్పే సమయం కాదు, కాసేపు ఆగి తర్వాత చెప్పండి. ముందు ఈ విషయం చెప్పండి, అసలు మీరు కిందెలా పడ్డారు?
చెప్పండి.
చంద్రమండలం నుంచి.
చంద్రుణ్ణించా?
మహారాజు గారు ఇచ్చిన సవాలు ప్రకారం చంద్రమండలానికి వెళ్ళడానికి పొడవైన మెట్లు ఏర్పాటు చేశాను. మెట్ల మీద నుంచి చంద్రుడి దగ్గరికి వెళ్ళాను. చంద్రుడిలో ఎప్పుడైతే మొదటి అడుగు పెట్టానో అప్పుడు చంద్రుడికి కోపం వచ్చింది. నా అనుమతి లేకుండా నా రాజ్యంలోకి అడుగు పెడతావా అన్నాడు. నేను నా ఉద్దేశాన్ని చెప్పాను. ఉద్దేశాన్ని విని వారు ఇంకా కోపంతో రగిలిపోయారు. నన్ను లాగేసుకున్నారు. తరువాత వెళ్ళి మహారాజుతో చెప్పు, అంత ఆతృతగా ఉంటే స్వయంగా వచ్చి మెట్లు తీసుకుని వెళ్ళమన్నారు. చాలా ఇబ్బంది కలిగింది.
వీరు అతి తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు.
చంద్రుడు అలా ఎలా అనగలరు? నేను ఇప్పుడే వెళ్ళి చంద్రుడితో మాట్లాడతాను.
ఏమంటున్నారు?
మహారాణి తిరుమలాంబ, మీరెలా వెళ్తారు? మెట్లయితే చంద్రుడి దగ్గరున్నాయి కదా.
అవును కదా.
అవును.
అద్భుతం ముల్లా నసరుద్దీన్ గారు, అద్భుతం. చంద్రుడు మెట్లు లాక్కున్నాడా?
<laughs>
తమరి ఆలోచన చాలా బావుంది. చాలా సంతోషం.
ఇంతకీ ఏం నిర్ణయించారు? చంద్రమండలానికి వెళ్తున్నామా లేమా?
లేదు చిన్న మహారాణి, మనం వెళ్ళడం లేదు.
కానీ ఎందుకు?
మహారాజా, ఇప్పటికైనా ఒప్పుకుంటారా? మా ముల్లా నస్రుద్దీన్ గారి తెలివితేటలు కూడా ఎవరికీ తక్కువ కాదు, వారు కూడా సమర్థులే.
మేము ముల్లా నసరుద్దీన్ గారి తెలివితేటలకు ముందే ప్రభావితులమయ్యాం.
రండి, లోపలికి వెళదాం రండి. ముల్లా నస్రుద్దీన్ గారు, నేను ఆలోచించిందే మీరు ఆలోచిస్తున్నారా?
అర్థం కాలేదు, అదేమిటో చెప్పండి.
మహారాజు గారు, యువరాజు గారు ఇరువురు ఎప్పుడూ మనల్ని పరిహసిస్తూనే ఉంటారు.
ప్రాణాన్ని పణంగా పెట్టేస్తున్నారు.
మరి ఏమంటారు? వాళ్ళు తెలివైన వాళ్ళైతే మనం కూడా తెలివైన వాళ్ళమని వాళ్ళకి చెప్దామా?
ఇంకా ఎందుకు అడగటం? బిస్మిల్లా చేయండి.
ఏమన్నారు?
శ్రీ గణేశం పలకండి. లేదు,
కాదు, చూడండి ముల్లా నస్రుద్దీన్ గారు, నేను మీతో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. యువరాజు గారు తెలివైన వారే, కానీ మా మహారాజు గారు ఇంకా తెలివైన వారు.
నేను ఒప్పుకుంటాను, మహారాజు చాలా తెలివైనవాడు. కానీ మా యువరాజుకు ఏదైనా అసాధ్యం కానే కాదు.
మరి మా మహారాజు గారు కూడా ఏదైనా అసంభవం అనుకుంటున్నారా?
మా యువరాజు బండరాయిని పిండి నీరు తీయగలరు.
మా మహారాజు గారు తలుచుకుంటే ఆ బండరాయిలో మళ్లీ నీటిని నింపగలరు.
యువరాజు తలుచుకుంటే నీటితో నిప్పంటించగలరు.
మా మహారాజు గారు తలుచుకుంటే నిప్పుని నీళ్లలా చల్లగా మార్చేయగలరు. అవశ్యం రామకృష్ణ వారి మస్తిష్కంలో ఏదో ఒక ఆలోచన తట్టి ఉంటుంది. కానీ వారు వారి హద్దులు దాటకుండా ఉండాలి.